Sasyasyamalam.
మొత్తం ఎన్ని ఎకరాలు చేస్తున్నారండి ఇలాగ మీరు?
చుట్టూ నలభై ఎకరాలు ఉంది
మొత్తం నలభై ఎకరాలు చేస్తున్నారు. ఈ పామ్ ఆయిల్ ప్రధానంగా తీసుకున్నారు.
ప్రధానం.
ఇది ఎలా సార్, ఇందాక చెప్పారు కదా harvesting ఎలా చేయాలనేది ఒకసారి.
ఇది స్పైక్. ఇది తొలకరి వర్షాలు స్టార్ట్ అయినప్పుడు ఈ స్పైక్ అనేది దీనికి పరపరాగ సంపర్కం క్రాసింగ్ జరిగి ఈ స్పైక్స్ వస్తాయి. ఇంకా చిన్నగా దారాల్లాగా ఉంటాయి. ఇది గ్రాడ్యువల్గా పెరిగి జూన్లో వర్షాలు పడితే, వర్షాలు మొదలైతే ఆగస్టు సెప్టెంబర్లో ఇలా తయారవుతాయి. అంటే ఇప్పుడు ఇది వానాకాలం వచ్చే పంట అంత ఇదిగా ఉండదు శ్రేష్టంగా. ఇలా ఈ బ్రౌనిష్ కలర్ వచ్చింది చూసారా, ఈ బ్రౌన్ కలర్లో వచ్చిందని హార్వెస్ట్ చేస్తాం. ఇట్లా చేతికి అందినవన్నీ ఇలా కోసుకుంటాం. చేతికి అందింది ఇక్కడ నిచ్చెన వేసుకుని ఇక్కడి నుంచి అందినంత వరకు అక్కడ కోస్తాడు. అక్కడి నుంచి పైకి కత్తి పెట్టి కిందకి లాగేస్తాడు తీగని మొత్తం తీసేసి కింద ఏరేసుకుంటాం.
మొత్తం తీగనే
ఏరేసి అందులో పోసేసి ఇవన్నీ పికప్ చేసి అక్కడికి వచ్చిన తర్వాత హాట్ వాటర్ పెడతాం. బాగా మరిగిన వాటర్లో గుడ్లో నాలుగు కేజీలు వేసి ఇలా ముంచుతాం. దాన్ని ముంచి రెండు ఒక హాఫ్ మినిట్ అలా ఉంచితే అవి బాయిల్ అయిపోతాయి. దాన్ని తీసుకెళ్ళి ఆరబెడతాం. ఆరబెడితే నాలుగు కేజీలు, ఈ టైంలో అయితే ఐదు కేజీలు అలా బాయిల్ చేసి ఆరబెట్టి డ్రై చేస్తే ఒక కేజీ వస్తుంది.
ఐదు కిలో కిలో
కిలో కేజీ ఐదు వందల యాభై రూపాయలు ఇస్తాడు అతను. రెండు వందల రూపాయలు మిగులుతుంది రైతుకి కేజీకి.
ఒక ఒక తీగ నుంచి ఎన్ని కిలోలు తీ తీయొచ్చండి మనం?
ఒక చెట్టుకి నాలుగు నాలుగున్నర కేజీలు పచ్చి వస్తాయి. అంటే ఒక ఒక వన్ కేజీ డ్రై.
ఓకే.
అదే మీరు జనవరి ఫిబ్రవరి మార్చి జనరల్గా ఏంటంటే ఆ టైంలో లేబర్ దొరకరు. ఆ టైంలో కనుక ఇది చేస్తే కేజీన్నర దాకా వస్తాయి. అప్పుడు బలంగా ఉంటాయి. ఈ వానాకాలం వచ్చేదానికన్నా వింటర్లో. దీనికి మెయిన్ క్రాసింగ్ ఎక్కడంటే ఈ చినుకులే, ఈ వర్షం చినుకులు. డిసెంబర్ జనవరిలో మంచు పడుతూ ఉంటుంది.
మంచు
ఆ మంచుకి పాలినేషన్ జరిగి ఇవి వస్తాయి.
అట్లా సంవత్సరానికి రెండు సార్లు పిప్పళ్ళు వస్తాయి.
రెండు సార్లు వస్తాయి రెండు సార్లు వస్తాయి రెండు సార్లు హార్ లేబర్ ఉండి హార్వెస్ట్ చేసుకోగలిగితే కేజీన్నర నుంచి రెండు కేజీలు డ్రై బీన్స్ డ్రై వస్తాయి పిప్పళ్ళు.
ఓకే.
దీన్ని Chyawanprash, Dabur red tooth paste, Hajmola ఇలాంటి మందుల్లో వాడతారు. అసలు ఆయుర్వేదిక్లో ఉన్న ప్రతి మందుల్లోనూ పిప్పలి అనేది లేని మందు లేదు.
సో మీ దగ్గరికి ఎవరు వచ్చి కొనుక్కుంటున్నారండి ఇది?
డాబరు ఏజెంట్ ఒక ఆయన ఉంటాడు, డాబరు కంపెనీ ఎంప్లాయీ ఒక అతను ఉండి ఇదంతా ప్రో ఇచ్చేస్తూ ఉంటాడు, ప్రాపగేట్ చేస్తూ ఉంటాడు. ఇవన్నీ తీసుకెళ్ళి అక్కడ డీలర్ ఉన్నాడు సూర్యచంద్రరావు జంగారెడ్డిగూడెంలో, అతనికి ఇస్తారు. అతను మనకు పేమెంట్ చేస్తాడు.
నూజివీడు ఏరియాలో బా బాగానే పండిస్తున్నారు వీళ్ళని.
నూజివీడు ఏరియాలో ఎక్కువ వేసింది నేనే. అయితే దీనికి లేబర్ ప్రాబ్లం రావడం వల్ల సరిగ్గా సప్లై చేయలేకపోతున్నాం. లేబర్ దొరికితే మాత్రం పర్వాలేదు.
అదే మిరియాలు అయితే కింద పడ్డ ఏరుకున్నా సరే చేసుకోవచ్చు, కానీ దీని అయితే చెట్టు నుంచే తీయాలని చెప్పేసి పనికిరాదని చెప్పేసి.
ఈ దీనికి కింద పడితే ఇక అది పనికిరాదు పనికిరాదు
సో పై చెట్టు తీగ మీద ఉన్నప్పుడే హార్వెస్ట్ చేసుకోవాలి.
కింద కింద పడటం అంటే ఇలా పండిపోయినప్పుడు రైపన్ స్టేజ్కి వచ్చినప్పుడు రాలిపోతాయి. ఇది పనికిరాదు. ఇది ఇది ఒకవేళ బాయిల్ చేసినా దీంట్లోంచి గింజలు బయటకు వస్తాయి. గింజలైనా తీసుకుంటారు కానీ గింజలు బయట అది కొంచెం ప్రాబ్లమాటిక్.